Salaar movie 1000 కోట్ల క్లబ్లో చేరటం కన్ఫర్మ్ అయింది. ఆ రేంజ్ లో వసూల వరద పెరుగుతూనే ఉంది. అయితే సాహు, రాధేశ్యామ్, ఆదిపురుష్ ఇలా హ్యాట్రిక్ షాకులు చూశాక prabhas హ్యాట్రిక్ హిట్లతో సమాధానం రెడీ చేసుకున్నాడా? నిజంగానే salaar హిట్ అయింది. తర్వాత వచ్చే మూవీ సక్సెస్ ముందే కన్ఫర్మ్ అయింది. మరి మారుతి వల్ల prabhas కి హ్యాట్రిక్ సాధ్యమవుతుందా? మిస్ అవుతుందా? 3000 కోట్ల కలెక్షన్స్ కి prabhas రారాజుగా మారుతున్నాడా? Take a look.
Rebel star Prabhas 3000 కోట్ల స్టార్గా మారుతున్నాడు. salaarతో ఆల్రెడీ తన 1000 కోట్ల జర్నీ కన్ఫర్మ్ అయింది. మొదటి 3 రోజుల్లోనే 400 కోట్లు దాటాయి అంటే వారంలో 1000 కోట్ల లెక్కలు కన్ఫర్మ్ అయ్యే పరిస్థితులే కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు salaar తర్వాత prabhas జర్నీ ఎలా ఉండబోతోందో చూస్తే 3000 కోట్లు లెక్కలు తేలుతున్నాయి. ఇక మే 9న తన ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ kalki 2898 AD రాబోతోంది. Teaser quality, Nag Ashwin making cum narration బట్టి చూస్తే అది బాహుబలి రేంజ్లో ఆకట్టుకునే సైన్స్ ఫిక్షన్ అనుకోక తప్పదు. అదిరిపోయేలా ఆడితే బాహుబలి 2 రికార్డులు బద్దలవుతాయి. salaarలో ఆడిన 1000 కోట్ల వసూళ్లు పెద్ద లెక్కేం కాదు. ఆ తర్వాత అంటే మారుతి మూవీ రిలీజ్ అవుతుంది. కుదిరితే దసరాకే మూవీ రావచ్చు. కామెడీ, యాక్షన్ డ్రామా అవడంతో ఇది కూడా బాక్సాఫీస్ని షేక్ చేసే అవకాశం ఎక్కువ ఉంది. ఇక salaar 1000, kalki 1000 కోట్లు రాబట్టే ఛాన్స్ ఉంది కాబట్టి ఓకే. కానీ మారుతి మూవీ కామెడీ జోనర్లో తెరకెక్కుతోంది కాబట్టి ఇది 1000 కోట్ల సినిమా అనుకోగలమా అంటే అక్కడే kalki టీం ట్విస్ట్ ఇచ్చేలా ఉంది. salaar తర్వాత kalki మేలో వస్తోంది. కానీ దసరాకు మారుతి మూవీ రాలేకపోతే kalki 2 వచ్చాకే ఆ మూవీ విడుదలవ్వాలనే కండిషన్ పెట్టాట నాగశ్విన్. ఎందుకంటే kalkiకి kalki 2కి మధ్య 8 నెలల గ్యాప్ ఉండేలా ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. అదే జరిగితే salaar హిట్ తర్వాత kalki 1, kalki 2 విడతల వారీగా వచ్చి హ్యాట్రిక్ కిక్ ఇచ్చే అవకాశం ఉంది. అదే జరిగితే 3000 కోట్ల స్టార్గా షారుఖ్కి సాధ్యం కానిది prabhasకి సాధ్యమయ్యే అవకాశం ఉంది.